BreakingNews చూస్తున్నాం. టాలీవుడ్ హీరో నారా రోహిత్ ఓ ఇంటివాడు అయ్యాడు. హీరోయిన్ శిరీషతో కలిసి ఓ కొత్త జీవితం ప్రారంభించాడు రోహిత్. నారా రోహిత్ హీరోగా నటించిన ప్రతినిధి 2 సినిమాలో హీరోయిన్ గా నటించింది సిరివెల్ల. అప్పటి నుంచే వీరి మధ్య ప్రేమ మొదలైంది. పెద్దల అనుమతితో గత ఏడాది అక్టోబర్లో నిశ్చితార్థం చేసుకున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంగరాలు మార్చుకున్నారు. ఇప్పుడు పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. వీరి వివాహం హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. కొత్త జంటకు సినీ ప్రముఖులు, అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. నారా రోహిత్ పెద్దనాన్న, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు దంపతులు దగ్గరుండి వివాహాన్ని జరిపించారు.